భారతదేశంలో సమగ్రత మరియు సామాజిక న్యాయం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన దార్శనికతతో అలుపెరుగని పోరాటం చేశారు. దేశం యొక్క విభిన్న స్వరూపాన్ని గుర్తించి శతాబ్దాల నాటి వివక్షను తొలగించే లక్ష్యంతో అణగారిన వర్గాల కొరకై నిస్వార్థంగా పోరాడి పటిష్టమైన రాజ్యాంగ నిర్మాణం ఆవశ్యకతను గ్రహించి ప్రజాస్వామ్య విలువలను నిలబెట్టడమే కాకుండా చారిత్రక అన్యాయాలను పరిష్కరించే రాజ్యాంగాన్ని ఆయన సునిశితంగా రూపొందించారు. తన తండ్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సిద్ధాంతాల నుంచి స్ఫూర్తి పొంది తనదైన శైలిలో పాలన ఏర్పరచుకున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమ్మిళిత పాలన, సమగ్ర సామాజిక న్యాయం విధానాల అమలుపై దృష్టి సారించారు. సంక్షేమ ప్రయోజనాలు ఎటువంటి వివక్ష లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగుతోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసత్వానికి న్యాయం చేయడంలో గత ప్రభుత్వాలన్నీ విఫలమయ్యాయి. ఆయన వారసత్వాన్ని నిలబెట్టేలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విజయవాడలో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాల్లో రెండు వేల మంది కూర్చునేలా కన్వెన్షన్ సెంటర్తో పాటు ఎనభై ఒక్క అడుగుల ఎత్తైన పీఠంపై నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ నిర్మాణాన్ని పూర్తి చేసి జనవరి పంతొమ్మిదిన స్వయంగా అంబేద్కర్ స్మృతివనాన్ని ప్రారంభించనున్నారు మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఊరు ఊరున ప్రజలు, కార్యకర్తలు, నాయకులు సంతకాలు చేస్తూ అంబేద్కర్ స్మృతివనానికి తమ మద్దతును తెలియజేస్తున్నారు.